నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. హుకుంపేట మండలంలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వానికి అనేక మార్లు మేము మొరపెట్టుకున్నాము. తద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టరు అలాగే ఐటీడీఏ PO ఈ అక్రమ నిర్మాణాల మీద దర్యాప్తు చేయడానికి రావడం అనేది శుభపరిణామం. కానీ వాటిలో మాకు ఏ రకమైనటువంటి న్యాయం జరిగినట్టే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గిరిజనేతరులు కడుతున్నటువంటి అక్రమ నిర్మాణాలకి తొలగించడానికి అది అక్రమమని తెలిసి దాని మీద చర్యలు తీసుకోవడానికి వచ్చినటువంటి అధికారులు స్థానిక రెవెన్యూ అధికారులకి ఇది ఈ నెల 20వ తారీఖు లోపు దీని మీద దర్యాప్తు చేయండి అని చెప్పి వెళ్ళిపోతే, దర్యాప్తు చేసివేయడం అంటే వారి ఉద్దేశంలో ఆ ఆగిపోయినటువంటి కట్టడాలని తిరిగి కట్టించడమా అని చెప్పేసి మేము PO గారికి, ఎస్డిసి గారికి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ సందర్భంగా మేము ఎస్డిసికి కానీ PO గారికి కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు అడావుడి సృష్టించి అక్రమ నిర్మాణాలని మీరు తోడ్పాటు అందిస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేయవలసి వస్తుంది. కారణం ఏంటంటే, మీరు ఇక్కడ వచ్చి 20వ తారీఖు వారికి ఒక డేట్ ఇచ్చి గిరిజనేతరులు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలకి షరతు ఇచ్చి టైం ఇచ్చి వాటి మీద ఏ రకమైన చర్య మీరు తీసుకోలేదు. అదే గిరిజనులు ఎవరైనా కడుతున్నారంటే ఆగమేఘల పొక్లీనర్లతో పడగొడుతున్నారే, మరి ఎందుకు వారికి టైం మీకు ఇవ్వడానికి మీ మనసు ఒప్పుకోలేదు? మీరు గిరిజనుల వైపు పనిచేయడానికి అధికారులా, గిరిజనేతరులకు కొమ్ము కాయడానికి అధికారులని మేము సూటిగా ఈ అధికారులను మేము క్వశ్చన్ చేస్తున్నాం. హుకుంపేట మండలంలో మేము ఇచ్చినటువంటి లిస్టులో అక్రమ నిర్మాణాలు 16 అక్రమ నిర్మాణాలు ఉన్నాయని మేము చెప్పాం, మేము చూపించాం, మీరు వచ్చి ఎంక్వైరీ కూడా చేశారు. మరి ఏది 20వ తారీఖుకి పోయి నేడేమో ఇంకొక 10 రోజులు గడుస్తున్నా మీ దర్యాప్తు ఏం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా మేము చెప్తున్నాము, మీరు ఈ హైడ్రామా సృష్టించడమే తప్ప మా చట్టాల్ని మీరు అమలు చేయడానికి లేదని చెప్పేసి ఇట్టే అర్థమవుతుంది. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఈ వీటన్నిటి మీద మీరు యాక్షన్లు కానీ తీసుకోకపోతే తీవ్రమైనటువంటి ఆందోళనకి మేము సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులకు మేము తెలియజేస్తున్నాం. గ్రామంలో హుకుంపేటలో ఒక్కొక్కరు ఏదో చిన్న రేకుల షెడ్డు కట్టుకోవట్లేదు సార్, ఇది మీరు పూర్తిగా గమనించాలి. అక్రమ కట్టడాలు అంటే ఏదో ఒక షెడ్డు కానీ ఒక బడ్డీ కానీ వీరు నిర్మించుకోవట్లేదు, బహుళ అంతస్తులు కడుతున్నారు, పిల్లర్స్ తోటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అంతస్తుల మీద అంతస్తులు కడుతున్నారు. మీకు కనిపించకపోతే మా దగ్గర మేము చెప్తున్నాం, మేము ఇచ్చినటువంటి రిపోర్ట్లోని మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, అది మీకు నిజం తేలుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు వచ్చి రాగానే వారు తూతు మంత్రంగా స్థానిక రెవెన్యూ అధికారులు ఆపినట్టే డ్రామా ఆడుతున్నారు. తర్వాత రోజుకే వారికి పర్మిషన్లు ఇస్తున్నారు, వారు వెంటనే నిర్మాణాల్ని పూర్తి చేయించే పనిలో రెవెన్యూ శాఖ ఇక్కడ ఉంది. వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోకపోతే కంచె సేను మేసిన సందంగా రెవెన్యూ అధికారులు మా చట్టాల్ని గిరిజనేతరులకు అప్పచెప్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ వీడియో ద్వారా సబ్ కలెక్టర్ కానీ, మా గిరిజన హక్కులు కాపాడేటటువంటి పిఓ కానీ, లేదా ఎస్డిసి కానీ వీటి మీద ఒక్కసారి మీరు పరిశీలించండి అని మేము చెప్తున్నాం. దొంగ చేతికే మీరు తాళాలు ఇచ్చిన సందంగా రెవెన్యూ అధికారులకి దర్యాప్తుకు పెడితే వారి నిజాల్ని ఎలా బయట తీస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెవెన్యూ అధికారుల కనుసన్నల్లోనే ఈ అక్రమ కట్టడాలు జరుగుతుంది అని చెప్పి క్లియర్గా మేము చెప్తున్నాం. అది ఎలాగో ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నటువంటి ఏ రకమైనటువంటి కాగితాలు లేదు, సరిగదా ఇది అక్రమ నిర్మాణాలని వారే చెప్పి ఇప్పుడు కొంతమంది గిరిజనులకి మధ్యవర్తులుగా వారు పెట్టుకొని ఆ గిరిజనేతరులకి ప్రలోభాలకి లోనయ్యి వారికి ఇది ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్పి వారందరికీ కొమ్ము కాయడానికి గిరిజనుల ద్వారానే ఇంకొక డ్రామాకి వీరు తెర తీశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఐదుగురు మంది గిరిజనుల యొక్క నిర్మాణాల్ని కూల్చేసినప్పుడు ఈ గిరిజన నాయకులు గిరిజనుల వైపున ఎందుకు నిలవలేదని చెప్పేసి ఈ దళారీ వ్యవస్థని మేము ప్రశ్నిస్తున్నాం. గిరిజనులారా, దయతోటి మీరు మారండి, దళారులుగా నుంచి బయటికి రండి, బినామీలుగా నుంచి బయటికి రండి, మన హక్కుల్ని మనమే కాపాడుకుందాం. గిరిజనులకి వచ్చినటువంటి కష్టం మీద మీరు పని చేయకుండా గిరిజనులేతరుల పక్షాన మీరు కానీ నిలిస్తే చారిత్రక ద్రోహులుగా మీరు మిగిలిపోతారు. మీకు భవిష్యత్తులో పెద్ద గుణపాఠం చెప్పడానికి గిరిజన సంఘం గిరిజనుల్ని ఏకం చేసి మీ మీదకే ప్రత్యేకమైనటువంటి ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పేసి గిరిజన దళారీ నాయకులకి, గిరిజనేతర అక్రమ కట్టడాలకి కొమ్ము కాస్తున్నటువంటి నాయకులకి మేము ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాం.